ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, చూడగానే పరమ పవిత్రమైనటువంటి ఇదిగో నీ గురుపాదుకలను ఒక్కసారి తనివి తీరా తాకి నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా ఒక్కసారి చెప్పుకొని ఈ సాయిని మనసారా ధ్యానించుకో. ఒక మంచి అలాగే ఒక చెడు, ఒక మంచి శుభవార్తను అలాగే ఒక చెడు విపరీతమైనటువంటి దృష్టి నుండి నువ్వు బయటపడాలి అని అనుకుంటే తప్పకుండా ఈ సందేశాన్ని పూర్తిగా వినంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థమేమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నీకు ఒక మంచి శుభవార్త, అలాగే దాని వెనుక ఒక చెడు ఒక చెడు దృష్టి నీపై పడేందుకు ఎంతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడు నేను నీకు చెప్పబోయేటటువంటి ఈ సందేశంలోని మాటలను విని తప్పకుండా తెలుసుకొని ముందే జాగ్రత్త పడు. మరి ఈ గురుపాదుకలు నీ ముందున్నాయి కదా, ఈ పాదాలను ఒక్కసారి తాకి నేను చెప్పే మాటలను ఆలకించు. ప్రస్తుతం నువ్వు విపరీతమైనటువంటి భయంతో ఉన్నావు. నీ భయమంతా కూడా ఎందుకో నాకు తెలుసు. ఎందుకంటే నీకు గతంలో జరిగినటువంటి కొన్ని అనుభవాల కారణంగా ఆ భయం అంతా కూడా ఇప్పటికీ నిన్ను విపరీతంగా ఎక్కువగా బాధ పెడుతూ వచ్చిందని కూడా నాకు తెలుసు. అయితే ఆ భయాన్ని పూర్తిగా తొలగించబోతున్నాను. కాబట్టి నీ ఆలోచన విధానంలో కూడా సరైనటువంటి మార్పును తీసుకురాబోతున్నాను. నువ్వు ఇది కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఆ భయం వలన అసలు నీకు ఏమవుతుంది? ఈ భయం వలన జరగబోయేటటువంటి విపరీతమైనటువంటి ఏదైనా కావచ్చు, అంటే ఇప్పుడు మంచి జరగవచ్చు, లేదంటే చెడు జరగవచ్చు, ఏదైనా కానీ నాకు జరిగినటువంటి ఇప్పటి వరకు అనుభవాల కారణంగా నేను ఇంతటి భయానికి గురవుతున్నాను బాబా. కాబట్టి నాలో ఉన్నటువంటి అసహనాన్నంతా నువ్వు ఇప్పుడే తొలగించాలి అని చెప్పి ప్రతి క్షణం నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. అలాగే నువ్వు చేసేటటువంటి పనిపైన కూడా దృష్టి సారించలేకపోతున్నావు. కొన్ని పనులు నువ్వు మొదలుపెట్టినటువంటి ప్రతి పని కూడా దానంతట అదే చెడిపోతుంది. కానీ ధైర్యంతో ఆశతో ఉండమ్మా, ఎందుకంటే గొప్ప శక్తి నీలో దాగి ఉంది. అది నువ్వు చేసేటటువంటి పనులను ఇప్పుడు చెడగొడుతూ ఉన్నా కానీ ముందు ముందు రోజుల్లో తప్పకుండా అది నీకు ఉపయోగపడే విధంగానే ఉంటుంది. నీ పనులన్నీ కూడా సఫలం చేసేలా నీకు మంచి అందమైనటువంటి జీవితాన్ని ప్రసాదించేలా చేయబోతున్నాను. కాబట్టి నీలో ఉన్నటువంటి భయాన్ని తీసి పక్కన పెట్టు.
నీకు ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో, అసలు పూర్తిగా అంధకారంతో ఉన్నటువంటి పరిస్థితిలో నీకు నేను జాగ్రత్తగా వెలుగును చూపిస్తూ, నీ ముందే నడిపిస్తూ, జాగ్రత్తగా కాచుకొని కాపాడుతూ ఉంటున్నాను. కాబట్టి ఎప్పటికీ కూడా నీవు దారిని కోల్పోకుండా జాగ్రత్తగా నిన్ను ఒక మంచి దారిలో నిలబెట్టేటటువంటి ప్రయత్నాన్ని నేనే చేస్తున్నాను. ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. ఎలాంటి భయం ఉన్నా సరే నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టు. ఎందుకంటే నేను ఒప్పుకుంటాను, గతంలో నీకు జరిగినటువంటి కొన్ని చేదు అనుభవాల వలన నువ్వు ఇంత బాధపడుతున్నావు, భయపడుతున్నావు అని నాకు తెలుసు. నీ మనసులో ఉన్నటువంటి భయాన్ని తొలగించేందుకే ఈరోజు ఈ బాబా ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను నువ్వు వినే విధంగా ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాడు. మరి నేను చెప్పే మాటల్లో ఉన్నటువంటి అర్థమేమిటో నీకు పూర్తిగా ఇప్పటికే అర్థమైందనుకుంటున్నాను. ఎక్కువగా దేని గురించి కూడా భయపడకు. అలాగే దేని గురించి కూడా ఎక్కువగా ఆందోళన చెందవద్దు. నువ్వెంతగా భయపడతావో ఆ సమస్య కూడా నిన్ను అంతే విధంగా భయపెట్టాలని చూస్తుంది. కాబట్టి దానికి నువ్వు ఎప్పుడైతే ఎదురు తిరిగి నిలబడతావో అప్పుడు ఆ సమస్య నీ నుండి పారిపోతుంది. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకో, ఏదైనా ఒక సమస్య మన వద్దకు వచ్చింది అంటే అది మనకు ఎన్నో గుణపాఠాలను, అలాగే ఎదుటి మనుషుల యొక్క స్వభావాన్ని మనకు అర్థమయ్యే విధంగా తెలియపరిచేందుకు మాత్రమే సమస్యలను భగవంతుడు మనకు సృష్టిస్తాడు. ఎలాగైనా సరే దెబ్బతీయాలని నానా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాబట్టి వారి ప్రయత్నాలన్నీ కూడా అప్రయత్నంగానే ముగించుకోబోతున్నారు. ఎందుకంటే వాటన్నిటికీ అడ్డంగా నేను నిలబడుతున్నాను కాబట్టి వారి ఆశలను అలాగే వారు చేసేటటువంటి ప్రయత్ ప్రయత్నాన్ని కూడా వెనుకకు తిప్పికొట్టే విధంగా చేయబోతున్నాను. ఇక నీకు ఎలాంటి భయం లేదు. ఎవరి వలన ఎలాంటి హాని కూడా నీకు సంభవించదు. నేను వెలిగించేటటువంటి కొన్ని జ్యోతులను నువ్వు చూడలేదు, కానీ ఆ జ్యోతుల నుండి ఎన్నో దుష్టశక్తులను ద్వారకామాయి నుండి ఏ విధంగా అయితే వెళ్ళగొట్టానో అదేవిధంగా నీ చుట్టూ రాబోతున్నటువంటి దుష్టశక్తులను సైతం నేను అదే విధంగా తరిమి కొట్టబోతున్నాను. వారు వేసేటటువంటి ఎత్తుకు పై ఎత్తును వాటన్నిటినీ కూడా నేను వారికే వెనక్కి తిప్పికొట్టేలాగా, వారు ఎంత పెద్ద తప్పును చేస్తున్నారో తెలిసొచ్చేలాగా చేస్తాను. కాబట్టి నువ్వు ఎవరి గురించి కూడా పట్టించుకోవద్దు. అలాగే జరిగిపోయినటువంటి గతం నుండి తప్పకుండా నువ్వు బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయి. ఎందుకంటే ఆ చీకటిలో నువ్వు ఉంటే, ఆ చీకటిలో నువ్వు కూరుకుపోతే ఇక ఎప్పటికీ కూడా నువ్వు బయటపడేటటువంటి మార్పు నీలో రాదు. కాబట్టి జరిగిపోయిందేదో జరిగిపోయింది. కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా నిన్ను ముందే పలకరించేశాయి. ఇక నుండి నువ్వు వాటిని కొత్తగా ఏమీ కూడా నీ జీవితంలోకి ఆహ్వానించేటటువంటి ప్రయత్నం అయితే నువ్వు చేయలేవు. కాబట్టి ఏ కష్టానికి ఏ విధంగా నువ్వు అనుగుణంగా వాటికి తగిన విధంగా నడుచుకోవాలనేది నీకు ఇప్పటికీ పూర్తిగా అర్థమైందనుకుంటున్నాను. అలాగే దానికి తగిన విధంగా నువ్వు ప్రవర్తిస్తూ జాగ్రత్తగా జీవితంలో ముందడుగులు వేయాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నేను నిన్నేమి కష్టమైనటువంటి పనులు చేయమని చెప్పడం లేదు. అంటే నీకు సమయం ఉండవచ్చు, లేకపోవచ్చు. అలాగే నా పూజ చేస్తేనే కేవలం బాబా నన్ను అనుగ్రహిస్తాడేమో అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నీ మనసు నిండా నా నామస్మరణ కానీ లేదంటే నా రూపాన్ని కానీ ధ్యానించుకుంటూ ధ్యానించుకుంటూ ఉన్నా సరే నీకున్నటువంటి బాధ్యతలు, విచారాలు అన్నీ కూడా నాపై వేస్తే చాలు. నువ్వు నిశ్చితంగా అలా ఉండమని చెబుతున్నాను. నిన్నేమి పెద్ద పెద్ద పనులు చేయమని కూడా చెప్పడం లేదు. అలాగే నిన్ను జాగ్రత్తగా సంతోషంగా ఉండమని మాత్రమే చెబుతున్నాను. అలాగే కొన్ని దుష్టశక్తులను, నీ చుట్టూ చేరేటటువంటి కొన్ని దుష్టశక్తులను నీకు తెలియకుండానే వారి చెడు దృష్టిని కూడా నీ నుండి దూరం చేయబోతున్నాను. కాబట్టి ఏ సమయంలో అయినా కానీ నువ్వు నన్ను పూజించాలి కానీ పూజించలేకపోతున్నాను బాబా అని మాత్రం బాధపడనవసరం లేదు. అలాగే నా దేవాలయానికి రావాలని నీ మనసులో అనిపించినా కూడా రాలేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నా కూడా నిన్ను నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీలో వచ్చేటటువంటి మార్పులను సర్వము తెలిసినటువంటి ఈ సాయికి నీవు ఏ విధంగా కష్టపడుతున్నావో, ఏ విధంగా బాధను అనుభవిస్తున్నావో, అలాగే ఏ ప్రయత్నం చేయకుండా నువ్వైతే ఖాళీగా అయితే కూర్చోవడం లేదు కదా, నీ వంతు నువ్వుగా ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా ఏదో ఒక విధంగా అంటే వారికి ఉపయోగపడే విధంగా ఒక మంచి పనిని ఎంచుకొని అందులో ఏ విధమైనటువంటి మార్పు లేకుండా ముందుకు వెళ్ళలేక ప్రతి పని కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటే బాధతో అలా కూర్చొని ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నావు. కాబట్టి నీకున్నటువంటి బాధలు, విచారాలన్నీ కూడా నాపై వేశావు కదా, ఇక నిశ్చితంగా ఉండు. నీ పనికి నీకు అడ్డు తగులుతున్న వారందరినీ కూడా దూరం చేసి ఆ పనిలో నీకు విజయం సాధించే విధంగా గొప్పగా నిన్ను అనుగ్రహించబోతున్నాను. నువ్వు చేయవలసిందల్లా ఏమిటో తెలుసా? కేవలం ఎవరైతే నిన్ను పతనం చేయాలని, అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పనిని అసలు ముందుకు సాగకుండా దానికి ఎన్నో ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారు చూడు, వారందరినీ కూడా సంతోషంగా, ఆనందంగా, ప్రేమగా పలకరిస్తూ ఉండడమే. ఎందుకంటే నువ్వు అలా చేయడమే మంచిది. ఒకవేళ నువ్వు వారితో ఏదైనా దురుసుగా మాట్లాడినా లేదంటే వారితో దురుసుగా ప్రవర్తించినా కానీ వారింకా నీపై ఎక్కువగా విపరీతమైనటువంటి కక్ష పెంచుకొని ఏదైనా కానీ నిన్ను ప్రమాదంలో పడవేసేటటువంటి కొన్ని పనులను చేస్తారు. కాబట్టి వారితో మాత్రం ఎప్పుడూ సంతోషంగా, ప్రేమగానే వారు నీతో ఏ విధంగా అయితే నటిస్తున్నారో నువ్వు కూడా వారితో అదే విధంగా నటిస్తూ ఉండు. ఈ జీవితం నీది, కష్టం నీది, అలాగే గెలుపు కూడా నీదే అవుతుంది. కాబట్టి నీవు పడితే తప్ప ఆ పడడం వలన వచ్చినటువంటి బాధ ఏమిటో నీకు తెలిసిరాదు. ఇప్పటికే ఎన్నోసార్లు పడుతూ లేస్తూ నీ సహనాన్ని, ఓర్పును ఎన్నోసార్లు నిరూపించుకున్నావు. ఇక నువ్వు ఏమాత్రం కూడా బాధపడవలసినటువంటి అవసరం లేదు బిడ్డ. నీ బాధను భరించాల్సినటువంటి సమయం నాపై ఉంది. కాబట్టి ఆ సమయం కూడా రాబోతుంది.
ఆ సమయాన్ని నేను తీసుకోబోతున్నాను. నీ బాధను నేను భరించబోతున్నాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాల్సినటువంటి సమయం ఇది. ఇతరులు కేవలం ఏమీ ఏమాత్రం కూడా నీకు సహాయం చేసే ప్రయత్నంలో లేరు. కాబట్టి వారందరూ కూడా కేవలం చోద్యం చూసేవారు మాత్రమే. వీలైతే ఎగతాళి చేస్తారు, లేదా నువ్వు చేస్తున్నటువంటి పనిలో నీకేమాత్రం విజయం రాకుండా ఎన్నో విధాలుగా కొన్ని కొన్ని చెడు పనులు నువ్వు చేసే విధంగా, లేదంటే నిన్ను ప్రోత్సహించడమో ఏదో ఒక విధంగా నిన్నైతే నీ పని నుండి దూరం చేయాలని చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా నువ్వు జాగ్రత్తగా ఉండు. నీకు వచ్చేటటువంటి నష్టం కానీ, లేదంటే నీకు వచ్చేటటువంటి బాధ కానీ ఏదైనా పాలు పంచుకోవడంలో ఈ సాయి ఎప్పుడూ ముందే ఉంటాడు. దేనికి కూడా బాధపడనవసరం లేదు. అధర్మానికి మార్గాలు అనేకం ఉండవచ్చేమో కానీ ధర్మానికి మాత్రం మార్గం ఒక్కటే ఉంటుంది. ఆ మార్గం ఎలా ఉంటుందో తెలుసా? గొప్ప రాజమార్గంలా ఉంటుంది. కాబట్టి నీ మార్గం కూడా ధర్మ మార్గం. కాబట్టి నువ్వేమీ బాధపడనవసరం లేదు. ఎవరైతే నిన్ను నీకు చెడు తలపెట్టాలని చూస్తున్నారో వారు అనేక మార్గాలను ఎంచుకోవచ్చేమో, కానీ ఏ మార్గం నుంచి వాళ్ళు ప్రయాణించాలన్నా కూడా ఆ ద్వారాలన్నీ మూసుకుపోయేలా నేను వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ఇబ్బంది పెట్టే విధంగా చేసేటటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా తిప్పికొడతాను.